మే 8వ తేదీ ఎంతో శక్తివంతమైన అమావాస్య. మిథున రాశి వారికి 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో వీరికి పట్టిందల్లా కూడా బంగారమే కాబోతూ ఉందండి. నమ్మలేని రాజయోగం వీరి జీవితంలో పట్టబోతూ ఉందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదు. 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో మిథున రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మిథున రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కనుక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం గురించి, వారి గుణగణాల గురించి, వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయో అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళను కూడా కలిగి ఉంటారు. వార్ధక్యము వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవైన నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో పనిలో శ్రమ అనేది పెరుగుతుంది. అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు కూడా పెరిగి వస్తాయి. ఒక వార్త మీకు మనశ్శాంతిని తగ్గిస్తుంది. శ్రీ ఆంజనేయ స్వామి వారి దర్శనం శుభప్రదం. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ప్రశాంతమైన వాతావరణం కూడా నెలకొంటుంది. తోటి వారి వలన మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోరి చేసే పనులు విజయవంతం అవుతాయి. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు కూడా కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపైన విజయాన్ని కూడా సాధిస్తారు. ధనయోగం ఉంటుంది. ప్రయాణాలు సఫలం అవుతాయి. శ్రీ మహాలక్ష్మి ఆరాధన మీకు శక్తిని ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, అసలు మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు వీరు చూడబోతున్నారు అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ కొత్త ఏడాదిలో మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయండి. శని ప్రభావంతో మొదటి 4 నెలల్లో కూడా ఈ రాశి వారికి అనుకూల ఫలితాలే ఉన్నాయి. అంతేకాకుండా ఈ మిథున రాశి వారికి ఈ ఏడాది నుండి కూడా ఏడాది పొడవునా కూడా శనిదేవుడు 9వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ కారణంగా మీరు కష్టపడి పనిచేసినట్లయితే విజయాన్ని సాధిస్తారు. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయనే విషయాల గురించి మనం పూర్తిగా వివరాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కొత్త సంవత్సరం ఈ రాశి నుండి గురుడు 11వ స్థానం నుండి సంచారం. ఈ సమయంలో మిథున రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా మొదటి 4 నెలలు అద్భుతమైన లాభాలను పొంది ఉన్నారు. మీకు వివిధ ప్రాంతాల నుండి కూడా ఆదాయం కూడా అధికంగానే లభించింది. బంగారం, వెండి వాటిపైన పెట్టుబడి పెట్టడం వలన చాలా మంచి ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. మీ స్నేహితులు ఈ సమయంలో మీకు సహాయాలు కూడా చేస్తారు. శనిదేవుడు ప్రభావంతో ఈ కొత్త ఏడాదిలో శనిదేవుడు మే నెల వరకు ఈ రాశి నుండి లాభస్థానంలో సంచారం చేయనున్నాడు. గురుడు శని గ్రహాల యొక్క ప్రభావంతో కొన్ని శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. ఈ సమయంలో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. మీ పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా నిర్వహించవచ్చు. అంతేకాదు శనిదేవుని ప్రభావంతో లక్ష్మీ యోగం కూడా మీకు ఏర్పడనుంది. మీ జీవితంలో పురోగతి లభిస్తుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. ఈ ఏడాదిలో రాహు 10వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. రాహు ప్రభావంతో విదేశీ సంబంధిత ప్రయాణాలు కూడా మీరు చేయవచ్చు. మీ కెరియర్లో పెద్ద పెద్ద మార్పులు వచ్చే అవకాశాలు కూడా కలవు. విదేశాలకు వెళ్ళి సొంత పనులు చేసుకోవాలి అని అనుకునే వారికి సమయం చాలా మంచిగా అయితే ఉంటుంది. రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారికి పేరు ప్రతిష్టలు కూడా చాలా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ఏడాదిలో కేతువు ఈ రాశి నుండి 4వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. కేతువు ప్రభావంతో చాలా కాలంగా పూర్వీకుల యొక్క ఆస్తి విక్రయించాలని భావిస్తున్నట్లయితే మీరు విజయాన్ని కూడా సాధించవచ్చు. మీ కుటుంబం జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ కుటుంబంతో కలిసి విదేశాలకు కూడా మీరు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో వైవాహిక జీవితంలో చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆ వివాహితులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ప్రేమ వివాహాలకు కూడా కుటుంబ సభ్యుల సమ్మతి అనేది లభిస్తుంది. వివాహితులు చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీ భార్య నుండి విలువైన బహుమతులు కూడా మీరు పొందుతారు. ఈ ఏడాదిలో ఈ మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా బాగుంటుందనే చెప్పాలి. ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. అయితే మీరు జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలను కూడా ఎదుర్కొనవచ్చు. ఈ సమయంలో మీరు ఆహారం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. ఆరోగ్యపరంగా కూడా మీకు ఈ నెల అంతా మంచిగానే ఉండబోతూ ఉందండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా సరే వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు.
ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలను తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన కూడా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వీరు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి అయితే వీరు వస్తారు. మిథున రాశి వారి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా చేయాలి. వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి మిథున రాశి వారు కొన్ని జ్యోతిష పరిహారాలను కూడా పాటించాలి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3 మరియు 7. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మను పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. మీ జీవితంలో అత్యుత్తమ ఫలితాన్ని పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలను చేయండి. మీరు ఎంత ఎక్కువగా ఇస్తే అంత ఎక్కువగా పొందుతారు. కావున అవకాశం చిక్కినప్పుడల్లా ఏదో ఒకటి దానం చేస్తూ ఉండండి. మీ ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే అప్పుడప్పుడు దేవాలయాలకు బియ్యం మరియు పాలను దానం చేయండి. ఎక్కువగా బియ్యం భక్తులకు ఉచిత ఆహారాన్ని అందించడానికి ఉపయోగపడుతుంది మరియు పాలు అభిషేకం లేదా ఇతర ఆచారాలను నిర్వహించడానికి ఉపయోగించబడతాయి. ఈ వస్తువులను దేవాలయంలో దానం చేయడం ద్వారా మీకు అపారమైన దైవానుగ్రహం కూడా లభిస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి ప్రతి విషయం కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.